రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉన్న రేషన్ డీలర్ల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దివి లీలా మాధవరావు అన్నారు. ఒంగోలులోని వైశ్య భవన్ నందు జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజా పంపిణీ వ్యవస్థ బలోపేతం కావాలంటే పాత వ్యవస్థను మళ్లీ పునరుద్ధరించాలని అన్నారు. అన్ని రకాల రిజర్వేషన్ వ్యవస్థలో డీలర్లు నియమించబడ్డారని, సమాంతర వ్యవస్థను ప్రవేశపెట్టి నష్టపరిచారని ఈ నెల 14 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేపట్టబోతున్నామని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 29,000 మంది యొక్క సమస్యలతో పాటుగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ డీలర్లకు 5,000 గౌరవ వేతనం పాటుగా కమిషన్ ఏర్పాటు చేశారని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ వేతనం 7,500తో పాటుగా కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు పెనుగొండ శ్రీనివాసరావు, కట్టా సుమన్, పి గోపీకృష్ణ, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మా వ్యవస్థకు సమాంతరంగా ఎండిఏ వ్యవస్థను ప్రవేశపెట్టి రేషన్ డీలర్ల వ్యవస్థను ఈరోజు నిర్వీర్యం చేస్తూ ఉంది. ఆహార భద్రత చట్ట ప్రకారం, నియమ నిబంధనల ప్రకారం మాత్రమే మేము డీలర్లుగా ఎన్నిక కాబడ్డాం. కానీ ఎండిఓలకి ఆహార భద్రతా చట్ట నియమాలు వర్తింపజేయకుండా కూడా ప్రభుత్వం వాళ్ళని మా వ్యవస్థలో ప్రవేశపెట్టి మాకున్న హక్కులను హరించింది. కనుక మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎండిఓ వ్యవస్థను తొలగించి రేషన్ డీలర్ల ద్వారా మాత్రమే రేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది మా యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్. ఇవాళ రాష్ట్రంలో 29,500 మంది రేషన్ డీలర్లు గ్రామ గ్రామాన విస్తరించి ఉన్నారు. ముఖ్యంగా మేము ఈ రోజున ఈ యొక్క సమావేశం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, గతంలో డీలర్లకు ఇబ్బందులు జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ డీలర్ల భరోసా యాత్ర అని ప్రారంభించడం జరిగింది. అది prakasham జిల్లా నుంచి మాత్రమే ప్రారంభించాం ఎప్పుడు గతంలో కూడా. ఇవాళ కూడా అదొక సెంటిమెంట్గా భావించి ఈ రేషన్ డీలర్ల భరోసా యాత్ర అనే దాన్ని ఈ రోజున ongole పట్టణంలో మేము ప్రకటించడానికి ఒక సెంటిమెంట్ కారణం. గతంలో చేసినప్పుడు మాకంతా మంచి జరిగింది. గతంలో చేసిన దాని ప్రకారం మాకు ఎన్నో సంక్షేమ పథకాలు జరిగినాయి. గత ప్రభుత్వం డీలర్లకి 20 రూపాయలు కమిషన్ని 100 రూపాయలు పెంచడం జరిగింది. తరువాత డీలర్ల సంక్షేమాని కోసం జీవో నెంబర్ 5 ఇచ్చి దాని ద్వారా చనిపోయినటువంటి డీలర్లకు 15,000 రూపాయలు మట్టి ఖర్చులు, సంక్షేమ నిధి, హెల్త్ కార్డులు లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినా కానీ 4.5 సంవత్సరాలు కూడా జీవో అమలు చేయలే. ఇవాళ డీలర్లు అనేవాళ్ళు 29,000 మందిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అన్ని రకాల వర్గాలకి రిజర్వేషన్ పద్ధతిలో మేము నియమించబడ్డాం. కానీ ఇవాళ ఆ రోజున మాకు ఇచ్చింది ఏంటంటే నిరుద్యోగ కోటాలో మాకు రేషన్ షాపులు కేటాయించారు. ఈ రోజున మా వ్యవస్థ నిర్వీర్యం చేసి సమాంతర వ్యవస్థను ప్రవేశపెడతాం అనేది చట్టానికి విరుద్ధం. దాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి డీలర్లందరినీ మేల్కొల్పి అన్ని రాజకీయ పార్టీల వారిని కూడా కలిసి వారి వారి ఎన్నికల మేనిఫెస్టోలో మా డిమాండ్లు పెట్టాలనే దాని మీద రేషన్ డీలర్ల భరోసా యాత్రని రేపు 14, 15 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నాం. తర్వాత వచ్చేటప్పుడు ముఖ్యంగా ఈ రేషన్ డీలర్ల గతంలో రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ జరిగినప్పుడు ఈ రేషన్ డీలర్లకు వచ్చే ఆదాయంతో పాటుగా నాన్ పీడిఎస్ సరుకులు అమ్ముకుని కొంత ఆదాయాన్ని పొందే సౌలభ్యాన్ని ఆహార భద్రత డీలర్లు కల్పించింది. ఇంటింటికి రేషన్ పంపిణీ వల్ల కార్డుదారులు మా దగ్గరికి రావట్లేదు కాబట్టి మాకు ఆ యొక్క సౌలభ్యం కోల్పోయి నెలకు 10,000 రూపాయలు డీలర్ల ఆదాయం కోల్పోయిందనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలా. ఇంకొక మేము అడిగేది ఏంటంటే దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 12-13 వేల గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా విస్తరించి ఉంది రేషన్ డీలర్లు. ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా రేషన్ డీలర్ల ద్వారా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా పెన్షన్ విధానం గతంలో ఒక పైలట్ ప్రాజెక్టుగా prakasham జిల్లా, ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ రేషన్ డీలర్ల ద్వారా చేపట్టడం జరిగింది. 36 గంటల్లో ఆ నియోజకవర్గంలో ఉన్న రేషన్ డీలర్లు ఆ నియోజకవర్గంలో ఉన్న పెన్షన్దారులందరూ కూడా పెన్షన్ పంపిణీ చేసి వాళ్ళ యొక్క సమర్థతను చాటుకున్నారు. కనుక మేము కోరేది ఏంటంటే ఇవాళ పెన్షన్ పంపిణీ చిన్న చిన్న కార్యక్రమాలకి ఒక్కొక్కరికి 5,000 ఇచ్చి సుమారుగా 150 కోట్ల రూపాయల నెలకి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. ఆ పెన్షన్ లాంటి పంపిణీ బాధ్యత మాకిచ్చి ఒక్కొక్క పెన్షన్కి 5 రూపాయలు ఇస్తే నెలకు 10 కోట్ల రూపాయల లోపుతోనే రాష్ట్రంలో ఉన్నటువంటి 64 లక్షల పెన్షన్లు మేము 24, 45 గంటల్లో పంపిణీ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. తర్వాత ముఖ్యంగా డీలర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఎక్కడా లేని విధంగా రేషన్ డీలర్లకు 5,000 రూపాయల గౌరవ వేతనంతో పాటు కమిషన్ కూడా అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే 7,500 గౌరవ వేతనంతో పాటుగా కమిషన్ కూడా డీలర్లకు 150 రూపాయలు కింటాకి ఇవ్వాలనేది ప్రభుత్వం దృష్టికి, ఇతర పార్టీల దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. దాన్ని వారి వారి మేనిఫెస్టోలో పెట్టుకుని ప్రభుత్వం డీలర్లకు హామీ ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు కోరుకుంటున్నాం. ఈ విధంగా మా యొక్క 14 డిమాండ్స్ని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇతర ప్రతిపక్షాల దృష్టికి కూడా తీసుకెళ్ళి మా యొక్క కోరికలు, మా హామీ, మా యొక్క డిమాండ్లు నెరవేర్చే విధంగా ఎవరైతే హామీ ఇస్తారో వారికి మా పూర్తి సహకారం మేము రేపు అందించాలనే ఒక ఉద్దేశంతో ఈ భరోసా యాత్ర ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా దానిలో భాగంగా ఈ నెల 10వ తేదీన prakasham జిల్లా రేషన్ డీలర్ల సంఘాన్ని కూడా 10వ తారీఖున ఒక సమావేశం ఈ ఏలూరులో ఇదే ఆర్యవైశ్య భవన్లో 10వ తేదీన ఉదయం 11 గంటలకి ఇక్కడ సమావేశం పెట్టి ఒంగోలులో జిల్లా డీలర్ల కమిటీని కూడా, నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
Ongole. ఈరోజు రాష్ట్ర రేషన్ డీలర్ల సంఘాల సమైక్య అధ్యక్షులు దివి లీలా మాధవరావు గారు ongole రావటం, ప్రెస్ మీట్ పెడతాం జరుగుతుంది. లోగడ 2014 సంవత్సరంలో ప్రారంభించిన భరోసా యాత్రకి గవర్నమెంట్ కూడా ఎంతో సానుకూలంగా స్పందించి మా యొక్క కోరికల్ని, మా యొక్క న్యాయమైన కోరికల్ని తీర్చడంలో సఫలీకృతమైంది. అదేవిధంగా ఈరోజు లాస్ట్లో మా 2019లో గవర్నమెంట్లో ఎండిఓ వ్యవస్థను తీసుకొచ్చి సమాంతరంగా వ్యవస్థ, రేషన్ డీలర్ల వ్యవస్థ సమాంతరంగా పెట్టి రాష్ట్ర డీలర్లు ఆదాయం కోల్పోయే దిశగా వెళ్ళిపోయారు. ఆ విధానాన్ని, ఎండిఓ విధానాన్ని రూపుమార్చే విధంగా, అదేవిధంగా మళ్ళీ పంపిణీ చేసే అధికారం, పంపిణీ చేసే వ్యవస్థను కూడా రేషన్ డీలర్లకు ఇవ్వాలని మరి 14వ తారీఖు నుంచి రేషన్ డీలర్ల భరోసా యాత్ర మొదలు పెడతాం జరుగుతుంది. కావున మరి ఈ రేషన్ రాష్ట్రంలో ఉన్న 29,500 డీలర్లు మొత్తం అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎన్నో వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ రాగానే ఎండీ వ్యవస్థను తీసుకొచ్చి మరి డీలర్లకు ఆదాయం కోల్పోయే విధంగా చేయటం అనేది న్యాయం కాదని, మళ్ళీ మా వ్యవస్థని మళ్ళీ మేము పంపిణీ చేసిన విధంగా రావాలని కోరుకుంటూ మరి రేషన్ డీలర్ల అధ్యక్షులు మరి తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా డీలర్స్ భరోసా యాత్ర మొదలు పెడతాం జరుగుతుంది. అందులో భాగంగా లాస్ట్ టైం కూడా prakasham జిల్లా నుంచి మొదలు పెడతాం జరిగింది. అదేవిధంగా సక్సెస్ అయింది కాబట్టి అదే సెంటిమెంట్గా ఈరోజు 14వ తారీఖు భరోసా యాత్ర ఉదయం 11 గంటలకి
10 నుంచేమో ఇక్కడ ఈ మీటింగ్ రెండు ఈ జిల్లాలో
14వ తారీఖు భరోసా యాత్ర మొదలెట్టడం జరుగుతుంది.
ఏలూరు నుంచి.
కావున అందరూ కూడా డీలర్లందరూ జయప్రదం చేయవలసిన కోరుతున్నాం ఈ కార్యక్రమాన్ని. అదేవిధంగా మరి రేపు 10వ తారీఖు మరి కన్వీనర్గా ఇటువంటి prakasham జిల్లాకి ఇదివరకు నేను అధ్యక్షులుగా ఉన్నాను. ఇప్పుడు కన్వీనర్గా వేశారు కాబట్టి సుమన్ గారిని కన్వీనర్గా మరి కొనసాగుతున్నారు. ఆ కన్వీనర్ని తీసి ఇప్పుడు అధ్యక్షులుగా బాధ్యతలు చేపడతాం, ఎలక్షన్ జరగడం జరుగుతుంది. రేపు 10వ తారీఖు prakasham జిల్లాలో రేషన్ డీలర్ల prakasham జిల్లా రేషన్ డీలర్ల సంఘాన్ని ఒక అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో జిల్లాలో ఉన్న అన్ని మండలాల నుంచి డీలర్లందరూ వచ్చి ఈ ఎలక్షన్లో పాల్గొని మరి అధ్యక్షుని ఎన్నుకొని తద్వారా అదిగా హక్కులు సాధించుకునే దిశలో ప్రయాణించాలని కోరుకుంటూ రాష్ట్ర డీలర్లు అందరూ కూడా అర్థంగా 10వ తారీఖు ఉదయం 11 గంటలకి ఒంగోలులో మొదలయ్యి మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం 3 గంటలకల్లా అద్దంకిలో కూడా మీటింగ్ జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో జిల్లాలో ఉన్న డీలర్లందరూ కూడా సమయవంతం అయ్యి రేపు 10వ తారీఖున జరగబోయే అధ్యక్ష ఎన్నికలకి 11 గంటలకల్లా వైశాఖభవన్లో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రతి జిల్లా పర్యటన సందర్భంగా ఈరోజు ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
నియోజకవర్గాన్ని పెట్టమని 5-6 మండలాలు ఉన్నాయి కదా, అక్కడ పెడతాను పోతున్నారు.
రేపు 10వ తేదీ prakasham జిల్లాలోని వైశ్యభవన్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు సమావేశం జరుగుతుంది.
వాళ్ళు వచ్చినట్టున్నారు రేట్ల.
డీలర్ల యొక్క హక్కులు, సాధన, వాళ్ళ ఇబ్బందులు అన్నీ తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటానికి ఒక విధానాన్ని రూపొందించి 10వ తారీఖు నుంచి 10 జిల్లా రావడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మన prakasham జిల్లా ప్రథమంగా ఉదయం 10 గంటల నుంచి 3 గంటల వరకు వైశ్యభవనంలో జరుగుతుంది. ప్రతి మండలం నుంచి రావాల్సిందిగా డీలర్లను ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ongole నియోజకవర్గం, మార్కాపురం నియోజకవర్గం, కనిగిరి, సంతనూతలపాడు ఈ నియోజకవర్గాల నుంచి డీలర్లందరూ విరిగా పాల్గొని ఈ సమాఖ్య జయప్రదం చేయాలి. నేను కన్వీనర్గా చేస్తున్నాను, కానీ పర్మనెంట్గా ఒక ప్రెసిడెంట్ ఎన్నుకోవాలి కాబట్టి ఆ రోజే ప్రెసిడెంట్ ఎన్నుకుంటుంది. అందరూ డీలర్లందరూ వచ్చి తమ సమస్యలు చెప్పుకొని ఈ ప్రెసిడెంట్ ఎన్నికల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.